అక్కడ కూడా చికెన్ ముక్కే.
ఇప్పుడే చూసి అనుకుంటున్నా పట్టా పెట్టారు కదా అని.
ఇస్రా చచ్చిపోయారు.
బక్కగున్నారు పిల్లలు, దీని కింద ఉంటున్నారు పిల్లలు లోపలికి.
రేపు మాట్లాడతా, రేపు ఒక్క రోజు వరకే. రేపు పాకేసిన తర్వాత తీసుకెళ్తా. ఇవాళ ఒక్క నైట్ పసి పిల్లలు వాళ్ళు అసలుకే. అందుకనే నేను మిమ్మల్ని అడుగుతున్నా అంత ఇదిగా. లేదంటే మేము ఇవి తీసుకొని అమ్ముకుంటామా చేస్తామా? చెయ్యం కదా. హాయ్ అండి, టైం వచ్చేసి ఎంత అయింది సన్నీ? టైం ఎంత అయింది? 4:15 అయిపోయిందండి. కానీ ఈ టైంకి వెళ్ళిపోవాలనుకున్నా, బాగా ఫుల్గా మబ్బట్టింది కదా, వర్షం పడేలాగుంది. ఎందుకంటే నైట్ మళ్ళీ 6 నుంచి స్టార్ట్ అయితే 11 అయినా సరే వర్షం తగ్గట్లేదు, ఇబ్బంది అయిపోతుంది. అందుకే ఇప్పుడు త్వరగా వెళ్దామని చెప్పేసి ఇప్పుడే రెడీ చేసేసానండి. సరే పట్టుకోలే, పద్ధతిగా తింటది. అన్నం తిను. అబ్బా, అక్కడ కూడా చికెన్ ముక్కే. నువ్వు అన్నం తిను.
అదేలేండి, ఇప్పుడే చూసి అనుకుంటున్నా పట్టా పెట్టారు కదా అని.
ఇస్రాకు తీసుకొని వెళ్తాం చెప్తా.
ఏడ తినేస్తున్నాయి, కొద్ది రైస్ అక్కడ పెడితే వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. అదేలేండి, అక్కడ పట్ట వేసారు చూసారా, ఇక్కడ అంకుల్ ఆడ పట్ట వేసి పెట్టారు ఈ పిల్లల కోసమని.
అక్కడ తీసుకెళ్దాం.
మేము పట్ట వాళ్ళ కోసం కాదా అనుకుని మళ్ళీ ఈడ ఫుడ్ పెట్టేసాం. ఇప్పుడు చెప్తున్నారు మళ్ళీ అంకుల్ అక్కడే పెట్టండి నేను, లోపల పెడితే కొట్టు లోపలికి వెళ్ళిపోతాయి పిల్లలన్నీ. పద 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 పద.
రా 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 బుడ్డమ్మ, రా, అందుకత్తరా అందుకత్తరా.
వీళ్ళకి ఏదో కొత్తగా ఉంది లోపల ఫుడ్ పెడుతుంటే.
అప్పుడు దాన్ని తీస్తాను నాన్న.
వచ్చిద్దిలే, మనం రాగానే ఫస్ట్ ఎయిడ్ అన్నం పెట్టి వెళ్ళిపోవాల్సింది.
దమ్మా. ఇదిగో. అవును, ఫస్ట్ ఇక్కడ పెట్టినట్టయితే అక్కడ వచ్చేసాళ్ళు. దమ్మా బుట్టి,
సర్లే రా మనం వెళ్దాం, ఇంకో వేరే ప్లేస్లు కవర్ చేయొచ్చు.
ఇగరా. అదే ఇంకా బుట్టి.
అమ్మా వాళ్ళు అన్నం తిన్నారు, ఇంకేం తింటారు వాళ్ళు, అందుకే వాళ్ళు రావట్లా, ఊరకు కాదు.
అదేలే, సరే వాళ్ళతో ఇద్దరు పెట్టాలిగా. సరే వెళ్ళిపోయినండి, సరేనా?
ఓ గొడుగు గొడుగు.
మమ్మీ ఇటు వచ్చేసి ఇస్రాకు తొందర తీసుకెళ్ళి ఆ బుడ్డి దానికను, ఇదిగో ఈ బ్రౌన్ దానికను ఆ బుడ్డి దానికి పెట్టాడా? లారీ దగ్గర ఉందిగా పెట్టు.
ఏ can కాల్ది
ఇదో. పెట్టావా? బుడ్డి పిల్ల ఆడ తింటుంది, బ్లాక్ కలర్ది. అమ్మ ఆడికి అక్కడ పెట్టే మమ్మీ.
ముగ్గురు వచ్చారా?
ఇక్కడ ముగ్గురే వచ్చారు, పిల్లలు రాలే, మిగతా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారేమో. లారీ కింద పెట్టేసాం. వర్షం పడుతూనే ఉంది. గొడుగు పెట్టుకున్నా నేను, గొడుగులో కనిపించట్లా, గొడుగు ఉంది. ఓ
విజిల్ వేసుకుంటే ఒకసారి లేక
ఇప్పుడు ఇంకోటి వచ్చింది, ఇది ఒకటి వచ్చింది, ఈ పెద్దోడు ఒకటి వచ్చాడు.
అవును చూడు ఎలాగొచ్చింది.
ఆడు చూడు మొత్తం మొత్తం బకెట్లోనే తినేస్తున్నాడు మమ్మీ.
ఏం చేస్తా
ఎక్కడుంది మమ్మీ?
దీన్ని తక్కువ అంచనా వేస్తున్నావు.
లోపల ఉందా? అబ్బో ఇది పిల్ల తల్లి. అసలు ఇదేంది మమ్మీ, మనం ఎటుంటే అటే వస్తుంది, ఇది ఎటుంటే అటే వస్తుంది. బా వర్షం వర్షం ఇప్పుడు జల్లు పడుతుంది, ఇప్పుడు ఎక్కువ అవ్వల.
అందుకోసం లేట్ చేస్తాను.
ఇలా జల్లు పడితే జల్లు గబాలను వెళ్ళిపోవచ్చు.
పిల్ల పిల్ల గ్యాంగ్ వస్తున్నారు.
వామ్మో గ్యాంగ్ గ్యాంగ్ వస్తుంది. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరంతా? ఓయ్ మమ్మీ నువ్వు తొందర లేగురా మమ్మీ, ఆడుండి ఓందమ్మా అంటే ఈ ఊరుకుంటే ఏంది వచ్చి?
ఏంది ఊరుకోక మా పిల్లల కంటే ఎక్కువ ఏంది?
ఇగో ఏడు ఈ ముగ్గురు చూడు. ఓ
మరి అయ్యే ఎగస్ట్రాలు, నువ్వు వెనకాల వచ్చినోడివి, అర్థమైందా?
వెనకాలే రాని ముందే రాని ఎవరైనా ఒకటే అంటది అది.
అమ్మ అందగత్తా ఇంకా ప్లేట్ లేదు.
తినేసి వచ్చింది ఊ ఆ అంటది. ఆ ప్లేట్లోనే ఏ మమ్మీ.
వణుకుంటున్నారమ్మా నన్ను మరి.
ఈ రెండు బ్యాచ్లు ఒకే చోట దగ్గర అయిపోయింది మమ్మీ.
అవును అమ్మ, రాఖీ కాడు ఇందులో.
ఇంక నెక్స్ట్ పిల్లల దగ్గరికి వెళ్ళిపోదాం, పిల్లల తల్లి దగ్గరికి. ఇంకా పిల్లల తల్లి దగ్గరికి వెళ్ళిపోయి ఆ బ్రౌన్ వాళ్ళు వస్తే ఆ బ్రౌన్ వాళ్ళు పెడితే ఇటు సైడ్ అయిపోయినట్టే.
తప్పుకోరా తప్పుకో రాఖీగా దమ్మా. అవును
ఇక్కడ పట్టా మొత్తం చినిగిపోయింది. ఇలాంటి పట్టా తయారు చేశారు రాడ్లతో.
బుడ్డిదా, నువ్వు వెళ్ళి అటు వెళ్ళు. దా, అమ్మోళ్ళని తీసుకొస్తా కానీ నువ్వు వెళ్ళి పాకలో పడుకో.
వర్షం వర్షం. ఇది చూడండి కాలువ ఫెరీ ఇది కూడా.
ఆకాదు, ఎన్ని రోజుల నుంచి ఆకలితో ఉన్నారో ఏమో. ఆగిట్రా
బక్కగా ఉన్నారు పిల్లలు. దీని కింద ఉంటున్నారు పిల్లలు, లోపలికి, దీని కింద లోపలికి ఉంటున్నారు.
బుడ్డి, ఇట్రా. ఈ ముగ్గురు ఇక్కడే ఉన్నారు. ఏ అబ్బా, నిజం బుడ్డి, బుడ్డి
అబ్బబ్బబ్బబ్బా.
ఎన్ని రోజుల నుంచి ఆకలితో ఉన్నారు అర్థం.
ఇంకా ఉన్నారా? ఇప్పటికే 6 పిల్లలు.
ఇంతమంది పిల్లల్ని పొట్టలో పెట్టుకొని కన్నది పిల్ల. ఇటు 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 ఇటు.
ఇంకెన్ని ఉన్నాయి?
రెండు
ఇంకా ఇవి కాకుండా ఇంకొన్ని 8 పిల్లలు.
ఇంక లేరు. ఒక్కసారి చెప్పింది 8 పిల్లలు పెట్టి పిల్ల. ఇట్రా ఒక్కసారి ఇక్కడ ఏమైనా ఉన్నారా?
8 పిల్లలు ఇవి
కనిపించట్లేదు.
పిల్లలు.
చూడు ఒకసారి, ఇవన్నీ కలిసిందా? చెత్తేద్దామా? జల్లి కారుతుంది. ఓ పైన లోపురా ఇక్కడ పెడతా ఉండు. ఇట్లా అయితే వేసాను. ఏమంటే ఇక్కడ ఇక్కడ కారిద్దా? చచ్చిపోయారు. అంతా అంతా అండు ఏదో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తాను.
అమ్మ అమ్మ లోపలికి నందాం కాస్త. అమ్మలేదులే, ఇల్లు కాస్త పాకుతున్నారుగా.
రైట్ రాను.
ఇట్రా బుడ్డి, మనం ఇటు వస్తే వచ్చిద్దాము. కాకపోతే ప్లేస్ చాలదు వీళ్ళకి.
అవి కుక్క పిల్లలు పెడుతుంది.
అదేలే మాట్లాడతాలే, రేపు వచ్చి మాట్లాడతా.
చెప్పినట్టు నీ కళ్ళు పడవనుకుంటా నిజమేనా?
ఓ నాయన, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, వెళ్ళు.
ఏం చేస్తున్నారు?
ఇటు వరకు రావా? రేపు మాట్లాడతా, రేపు ఒక్క రోజు వరకే. రేపు పాకేసిన తర్వాత తీసుకెళ్తా. ఇవాళ ఒక్క నైట్ పసి పిల్లలు వాళ్ళు అసలుకే. అందుకనే నేను మిమ్మల్ని అడుగుతున్నా అంత ఇదిగా. లేదంటే మేము ఇవి తీసుకొని అమ్ముకుంటామా చేస్తామా?
అది తీసుకెళ్తారు కదా, మాకు వద్దమ్మా అంటున్నా, అందుకనే వాళ్ళు ఊరుకోరు.
చెయ్యం కదా. అదే ఒక నైట్ కోసమే కదా అడిగింది మిమ్మల్ని. ఏదన్నా అంటే నాది బాధిస్తాను. నా ఫోన్ నెంబర్ కూడా తీసుకోండి మీరు.
లతానికి మేమేం చెబుతాం?
మరి చెప్పేది ఏముంది, ఇప్పుడు ఎక్కడ ప్లేస్ లేదు కాబట్టి పెడుతున్నాం మేము.
అటు వచ్చి కడుతున్నా.
సన్నీ పట్టింది సన్నీ.
ఆగు మమ్మీ.
కిరుగ్గుంది, అది కూడా ప్లేస్ సర్లేదు. ఆ జగా కూడా కష్టం అయిపోతుంది పిల్లలకి ఒక్క నైట్ కోసమే. ఏం చేస్తా, ఆ జగా కూడా.